హలో అండి, welcome to Sri Satya matching. ఇవి వచ్చేసి కస్టమర్ షాప్కి వచ్చి శారీస్ తెచ్చుకున్నారండి మ్యాచింగ్. సో ఈ టూ శారీస్ మనకి మ్యాచింగ్ అనేసి వచ్చారు. సో ఈ శారీస్లో బ్లౌజులు వచ్చేసి వాళ్ళకైతే బాగాలేదు, రన్నింగ్ ఇచ్చాడు. సో అయితే బాగలేదు. సో దానికి సింపుల్ బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో బ్లౌజు డిజైన్ చేసి ఇమ్మని అడిగారు. సో దానికి నేను ఇలా పింక్ ప్లెయిన్ పట్టు తీసుకున్నానండి. పట్టు తీసుకుని సింపుల్గా వర్క్ అనేది ఇలా ఇచ్చాము. కంప్యూటర్ వర్క్లో కూడా చాలామంది చాలా తక్కువ ప్రైజ్లో చేస్తున్నారు. సో అలా కాకుండా మనకి తక్కువ ఉండాలి, ఫినిషింగ్ బాగుండాలి, అవుట్ఫిట్ కూడా కరెక్ట్గా రావాలి. శారీకి మ్యాచింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి సో ఎంత తక్కువ అనేది కాదు, క్వాలిటీ పరంగా వర్క్ ఫినిషింగ్ ఎంత అలా బాగా వచ్చింది అనేది మనకి బాగోవాలండి. అది మనం వర్క్ చేసామంటే అది కంప్యూటర్ వర్క్ కాకుండా మనకి మగ్గం వర్క్ వేసుకున్నంత ఫీల్ రావాలి. సో అలా చేస్తే బాగుంటుందండి నీట్గా. సో దానికి నేను బ్లౌజు ఇలానే నీట్గా డిజైన్ చేశాను. హ్యాండ్ చూసారా, మీకు ఫినిషింగ్ అయితే ఎక్కడా తేడా రాదండి, వర్క్ అయితే చాలా బాగా వస్తుంది. సో నేను గోల్డ్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాను. మనకి వర్క్ చేసేటప్పుడు గోల్డ్ ఎక్కువ యూజ్ చేసుకుంటే వర్క్ అనేది మనకి అందంగా వస్తుంది అన్నమాట. చూడండి, మనకి శారీలో ఎలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయో దాన్ని బట్టి నేను నీట్గా ఇలా సింపుల్ బడ్జెట్లో డిజైన్ చేశాను. సో పీస్ వచ్చేసి పట్టు అన్నమాట, ఇది ప్యూర్ పట్టు. మనకి చీప్ ఐటమ్ అయితే నేను తీనండి, క్వాలిటీ పరంగా అయితే అసలు రాజీ పడను. సో కాస్ట్లీలోదే పట్టు అనేది తీసుకున్నాను. తీసుకుని దానికి నేను ఇలా డిజైన్ చేశాను. టోటల్గా వర్క్ ప్లస్ పట్టు కలిపి థౌజండ్ రూపీస్ అవుతుందండి. కస్టమర్ అయితే ఓకే చెప్పుకున్నారు. క్వాలిటీ పరంగా అంటే నేను అసలు రాజీ పడను. సో టోటల్గా ఈ శారీకి నేను ఇలా డిజైన్ చేశానండి. సో ఇంకో శారీ వచ్చేసి ఇట్లా మొత్తం ఇది రన్నింగే. బార్డర్ పీస్ ఏదైతే వచ్చిందో దానికి రా సిల్క్ తీసుకున్నాను అనమాట. రా సిల్క్ పట్టు వచ్చేసి తీసుకున్నాను. మ్యాచింగ్ అయితే చాలా బాగా వచ్చింది. సో దానికి కూడా సింపుల్గా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే వర్క్ అనేది ఇలా సింపుల్గా డిజైన్ చేసామన్నమాట. చూస్తున్నారా, వర్క్ అనేది ఇలా సింపుల్గా, హ్యాండ్ వచ్చేసి ఇట్లా వర్క్ అందరూ చేస్తారండి. డిజైన్ చేయడం అనేది ఒక కళ. చాలా అందంగా నీట్గా డిజైన్ చేయాలి. ఎంత అందంగా నీట్గా సింపుల్ బడ్జెట్లో చేస్తే అంత బాగుంటుందండి. ఏదైనా ఒక శారీకి డిజైన్ చేసేటప్పుడు చాలా పీస్ఫుల్గా చేయాలి, అప్పుడు మనకి అవుట్ఫిట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ డిజైన్ ఈ ఫ్యాబ్రిక్ కలిపి ఎయిట్ హండ్రెడ్ అండి. ఇలాగా piece plus work eight hundred పడింది. సో ఇలా ఈ రెండు శారీస్కి మేమైతే సింపుల్ బడ్జెట్లో డిజైన్ చేసాము ఇలా. సో ఈ శారీకి ఇలా డిజైన్ చేసామండి. సో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.